హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో పాత టీషర్ట్లు ఉంటాయి కదండి, ఇంట్లో పిల్లలవైనా పెద్దవాళ్ళవైనా పాత టీషర్ట్లని మనం ఈ విధంగా చక్కగా వాడుకోవచ్చు. ఒక ప్లేట్ని పెట్టేసి ఈ విధంగా ముందుగా అయితే మార్కింగ్ ఇచ్చుకోవాలండి. ఇది చాలా సింపుల్గా ఉండే సూపర్ ఐడియా అన్నమాట. నేను స్కెచ్ పెన్తో ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి మళ్ళీ మనం మార్కింగ్ ఇచ్చిన దగ్గర నుంచి ఒక 2 ఇంచెస్ కానీ 2.5 ఇంచెస్ కానీ గ్యాప్ చూసుకుని ఈ విధంగా మళ్ళీ బయట వైపుకైతే మళ్ళీ మార్కింగ్ ఇవ్వాలండి. ఎందుకంటే మనం ఇక్కడ బయట నుండే కట్ చేస్తామండి. అంటే మనం రెండోసారి మార్కింగ్ ఇస్తున్నాం కదా, దాని మీద మనం ఇప్పుడు కట్ చేసుకోవాలండి. ఇది చాలా చిన్న వీడియో అండి, పూర్తిగా చూడండి. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి మర్చిపోకుండా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి, నాకు హెల్ప్ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా చూడండి, ఫస్ట్ మనం కట్ చేసుకున్న లైన్ దగ్గరికి ఇలా చిన్న చిన్నగా అంటే ఒక పావించ్ గ్యాప్తో చిన్న చిన్న పీసులు లెక్కన కట్ చేయాలండి. ఫస్ట్ మనం మార్కింగ్ ఇచ్చాం కదా, ఆ లైన్ వరకు కట్ చేసుకోవాలి. మొత్తం రౌండ్గా ఈ విధంగా కట్ చేశాను, మీకు చూపిస్తున్నాను చూడండి. అంతేనండి, హాఫ్ ఇంచ్ కూడా ఉండదండి, పావించేనండి. ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు ఇంకా మనం ముడులు వేసుకోవాలండి. ఇక్కడ మనకి 2 పీసులు ఉంటాయండి. టీ షర్ట్ని మనం అలాగే కట్ చేసాం కదా, 2 పీసులు ఉంటాయి కాబట్టి ఆపోజిట్ పీస్ని తీసుకుని ఈ విధంగా ముడులు వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 2 ముడులు కనుక వేశారంటే మనకి ఇంకా అస్సలు ఊడదండి, సరిపోతుంది 2 ముడులు అయితే. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా వేసుకోవాలి. కరెక్ట్గా ఆపోజిట్ పీస్ని తీసుకుంటే కనుక మనకు నీట్గా ఉంటుందండి. మొత్తం ముడులు వేశాక చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుందండి. ఒక చోట మాత్రం కాస్త ఓపెన్గా వదిలేయాలండి. దీనిలో ఇప్పుడు మనం మన దగ్గర ఉన్న వేస్ట్ క్లాతుల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకుని దీనిలో ఫిల్ చేసుకోవాలండి. షర్ట్లు కానీ టీ షర్ట్లు కానీ ఇలా చిన్న ముక్కలుగా చేసేటప్పుడు బటన్స్ అలాగే కాలరు అంతా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా చేసుకుంటే మనకి కుషన్ అనేది స్మూత్గా ఉంటుంది. చూడండి, క్లాతులన్నీ ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి. క్లాతులు ఇలా చిన్న చిన్న పీసెస్ చేయకుండా అలాగే పెట్టేయాలంటే కనుక మన కుషన్ నీట్గా అందంగా రాదు. ఇప్పుడు ఇంకా మనం ఓపెన్గా ఉంచాం కదా, అక్కడ కూడా మనం ముందు వేసుకున్నట్టే ముడులైతే వేసేయాలి. చాలా అంటే చాలా సింపుల్ అండి, ఎంత ఈజీనో. మన దగ్గర పాత బట్టలు ఎలాగో ఉంటాయి కాబట్టి జస్ట్ ఒక కత్తెర ఉంటే ఈ విధంగా అందంగా కుషన్ తయారు చేసుకోవచ్చు. మా పిల్లలకైతే చాలా చాలా నచ్చిందండి, సూపర్గా ఉందంటున్నారు. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే కనుక ప్లీజ్ అండి వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.